ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలంలో పోలవరం నిర్వాసితులకు సంబంధించిన 1000 కోట్ల రూపాయల చెక్కులను మంత్రి నిమ్మల రామానాయుడు పంపిణీ చేశారు. 2027 నాటికి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తామన్నారు. గత ప్రభుత్వంలో నిర్వాసితుల పరిహారం, భూసేకరణ నిమిత్తం కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన 3000 కోట్ల రూపాయలను దారి మళ్లించారని ఆరోపించారు. నిర్వాసితులకు న్యాయం చేయడంతో కూటమి ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందన్నారు. పోలవరం నిర్వాసితుల ద్రోహి జగన్ అని మంత్రి నిమ్మల రామానాయుడు విమర్శించారు. పోలవరం ప్రాజెక్టు మొదటి దశకు 1,99,000 ఎకరాలు అవసరం ఉందని, ఇప్పటి వరకు 86,900 ఎకరాలు సేకరించామని తెలిపారు. ప్రాజెక్టు రెండో దశకు 67,600 ఎకరాలు అవసరం ఉండగా ఇప్పటి వరకు 29,700 ఎకరాలు సేకరించినట్లు వెల్లడించారు.
నేను అడుగుతూ ఉన్నా మీ అందరినీ కూడా, మరి 14, 19లో 26 కాలనీలు చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేస్తే ఇంకా 49 కాలనీలు పూర్తి చేయవలసి ఉంటే గత 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనలో నాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ కాలనీలు పూర్తి చేయడానికి ఎక్కడైనా ఒక అరబస్తా సిమెంట్ గాని ఒక్క రూపాయి గాని ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి 5 సంవత్సరాల్లో లేనిటువంటి స్థితి. ఆ రోజు మనం కట్టినటువంటి కాలనీలే తప్ప 5 సంవత్సరాల్లో కాలనీ మాట నుంచి ఒక్క ఇంటికి దీపం వెలిగించినటువంటి పరిస్థితి లేదు గత 5 సంవత్సరాల పాలనలో. కానీ ఈ రోజు మీ ఆశీర్వాదంతో ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక 5 సంవత్సరాలు ఏదైతే మీకు ద్రోహం జరిగిందో దాన్ని సరిదిద్దాలనేటువంటి ఉద్దేశంతో ఆ మిగిలినటువంటి 49 కాలనీల్లో కూడా ఇళ్లు నిర్మాణం చేయాలి, అక్కడ కూడా మౌలిక వసతులు ఏర్పాటు చేయాలనేటువంటి ఉద్దేశంతో మొన్ననే టెండర్లు కూడా 739 కోట్ల రూపాయలు, 739 కోట్ల రూపాయలతోటి మీ బ్యాలెన్స్ కాలనీలు ఏవైతే మిగిలిపోయాయో వాటిని పూర్తి చేయడానికి టెండర్లు పిలిచాం. రేపు 2025 డిసెంబర్ కల్లా ఆ టెండర్లు ఓపెన్ చేసి పనులు ప్రారంభించి 2026 మే నెల కల్లా ఆ 49 కాలనీలు కూడా పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో ఈ కూటమి ప్రభుత్వం ఉంది.